చేయవలసిన డ్యామేజ్ మొత్తం కూడా చేసేసి క్లైమాక్స్లోకి వచ్చి సారీ చెప్తే వదిలేస్తారా? నిన్న ఏంటంటే ఆ మాటలు హాస్పిటల్లో కూర్చొని అమ్మ నా బూతులే, బాబా తిట్టాల్సిన మాటన్నీ కూడా తిట్టేసి నోటుకొచ్చేట్టు వాగేసి రెచ్చిపోయి పిచ్చి పిచ్చిగా అరిచేసి అంత చేసిన వ్యక్తి ఈరోజు వచ్చి క్షమించండి అని చెప్పేస్తే వదిలేస్తారా? నిన్నటి వరకు బాయ్కాట్ లైలా అని చెప్పేసి మాత్రమే హ్యాష్ ట్యాగ్లు పెట్టి వేశారు. ఇప్పుడు బాయ్కాట్ కూడా బాయా, డిజాస్టర్ లైలా అని చెప్పేసి హ్యాష్ ట్యాగ్లు పెట్టి వేస్తున్నారు, కుమ్ముతున్నారు నా సామిరంగా. ఎందుకంటే ఆ లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఈ పృథ్వీ మాట్లాడే మాటలు, తర్వాత ఆయన హాస్పిటల్లో ఉన్నప్పుడు వాగినటువంటి మాటలు ఏ విధంగా మురిగారో మనందరం కూడా చూసాం. ఏందా మాటలు, ఏందా బూతులు? లైలా ప్రీ రిలీజ్ ఈవెంట్ వేదిక మీద మైక్ పట్టుకొని సినిమా మొదట్లో 150 మేకలు పూర్తయిన తర్వాత 11 మేకలు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి ఇండైరెక్ట్గా 30 years industry Prithvi comments ఏ విధంగా చేశాడో దాని మీద ఏ విధంగా రచ్చ అయిందో కూడా మనం చూసాం. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు ట్విట్టర్ వేదికల మీద ట్విట్టర్ని వేదికగా చేసుకొని లైలా సినిమాని బాయ్కాట్ చేస్తున్నట్లు ప్రకటించేయడం, దీంతోనే లైలా హీరో విశ్వక్సేన్ కూడా వచ్చి ఏదో మొరగడం, తర్వాత నిర్మాత కూడా ఏదో వచ్చి మాట్లాడడం ఫటాఫటా జరిగిపోయాయి. లైలా సినిమా మీద తమకు ఎలాంటి కోపం లేదు, తప్పు చేసిన వ్యక్తి క్షమాపణ చెప్తే చాలు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు డే వన్ నుంచి డిమాండ్ చేస్తున్నారు. డే వన్ నుంచి అతను క్షమాపణ చెప్పకుండా ఏ విధంగా ఉల్టా మాట్లాడాడు కూడా మనం చూసాం. ఇప్పుడు క్లైమాక్స్లోకి వచ్చి క్షమాపణ చెప్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు వదిలేస్తారా? వ్యక్తిగతంగా నాకు ఎవరి మీద ద్వేషం లేదు, నా వల్ల సినిమా దెబ్బ తినకూడదు, అందరికీ క్షమాపణ చెప్తున్నాను, బాయ్కాట్ లైలా అనకుండా welcome Laila అనేసి చెప్పండి, లైలా పెద్ద హిట్ కావాలి అని చెప్పేసి మరుగుతున్నాడు 30 years industry అని చెప్పుకుంటే ఈ పృథ్వీ. అంటే ఏమైనా చేసేస్తాం, క్లైమాక్స్లోకి వచ్చి క్షమించండి అని చెప్పేసి వదిలేస్తారా? రేపు ఈరోజు మిడ్ నైట్ సినిమా రిలీజ్ అయిపోతుందేమో మేబీ, ఇప్పుడు వచ్చి కథలు మాట్లాడితే వదిలేస్తారా? ఇప్పుడు వాళ్ళకంతా కూడా జనసేన తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేస్తున్నారు కదా. మళ్ళీ మీరే ఈయనేగా చెప్పాడు పృథ్వీ ఏమని, సినిమా బాగుంటే ఎంతమంది ఏం ట్రోల్ చేసినా అభిమానులు ప్రేక్షకులు వెళ్ళి చూసేస్తారు, బంపర్ హిట్ చేస్తారని చెప్పారు కదా. మళ్ళీ చేసేస్తారు కదా, సినిమా బాగుంటే చేసేస్తారు కదా. బాయ్కట్ అని చెప్పేసి హ్యాష్ ట్యాగ్లు పెట్టినా, అదేవిధంగా డిజాస్టర్ అని చెప్పేసి హ్యాష్ ట్యాగ్లు పెట్టినా, బ్యాన్ లైలా అని చెప్పేసి హ్యాష్ ట్యాగ్లు పెట్టినా, నష్టపోయేది ఏం లేదు కదా. సినిమా బాగుంటే వెళ్ళి చూస్తారు కదా. మళ్ళీ ఎందుకు మళ్ళీ లాస్ట్ ఇప్పుడు క్లైమాక్స్లోకి వచ్చి క్షమాపణ చెప్తున్నా, మీ మనోభావాలు దెబ్బతింటే నేను క్షమించానని చెప్పేసి ఎందుకు మాట్లాడుతున్నావు? సిగ్గు శరం ఉండాలా పృథ్వీ. ఇప్పటికైనా సరే తెలుసుకున్నావు. నీలాంటి బోకులు చాలామంది ఉన్నారు, వాళ్ళంతా కూడా తెలుసుకోవాల్సిన విషయం ఉంది. సినిమా ఫంక్షన్లలో, సినిమా వేదికల మీద రాజకీయాల గురించి మాట్లాడితే ఎలా ఉంటుందో దెబ్బ గట్టిగా రుచి చూశారు కదా. ఇప్పుడు సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా మీకు దెబ్బ గట్టిగానే గట్టిగానే ఉంటుంది. తర్వాత రాబోయే సినిమాలు కూడా వ్యవహారాలు ఎలా నడిపిస్తే వాటి పరిస్థితి కూడా ఇలానే ఉంటుంది.